కొందరు మూర్ఖులు అభ్యంతరకర మాటలతో, పరిహాసపు మాటలతో ఇతరుల్ని అవమానించి ఆనందాన్ని పొందుతారు. ఎదుటివారు బాధపడతారు అన్న విషయాన్ని మర్చిపోయి ఎదుటివారి ప్రశాంతతను చెడగొడతారు. ఎదుటివారు అవమానపరిచినప్పుడు సహనంతో ఎలా ఉండాలో బుద్ధుని జీవితంలో జరిగిన ఒక సంఘటన మనకు ఆదర్శప్రాయం. ఆ సంఘటన గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అవమానం ఎదురైనప్పుడు జీవితంలో ఓర్పు, సహనం చాలా అవసరం. ఎవరైనా మాటలతో అవమానపరిచినప్పుడు మనస్సును నిలకడగా ఉంచుకోవాలి. కోపంతో, ఉద్రేకంతో మనస్సును బాధ పెట్టుకోకూడదు. ఒకరోజు బుద్ధుడు తన శిష్యులతో ఒక ఊరిలో బోధనలు చేయడానికి సందర్శించినప్పుడు బుద్ధుని చూసి కొందరు నవ్వుకోవడం, బాధ పెట్టేలా మాటలతో బుద్ధుడిని అనుసరిస్తారు. బుద్ధుని శిష్యులకు కోపం వస్తుంది. శిష్యులు బుద్ధునితో, గురువుగారు, వాళ్ళు మిమ్మల్ని మాటలతో అవమానపరుస్తున్నా ఎందుకు మౌనంగా ఉంటున్నారు అని అడుగుతారు. అప్పుడు శిష్ బుద్ధుడు శిష్యులతో ఇలా అంటాడు, వాళ్ళ మాటలతో నన్ను అవమానపరిచిన ఆ మాటలను నేను స్వీకరించను. నేను ఆ మాటలను స్వీకరించినప్పుడు ఆ అవమానకర మాటలు నాకు సంబంధించినవి కావు. ఆ అవమానకర మాటలు వాళ్ళ దగ్గర ఉంటాయి కాబట్టి ఆ మాటలు వాళ్లకు చెందినవి. ఎవరన్నా మనల్ని అవమానకర మాటలతో నవ్వుల పాలు చేసిన ఆ మాటలను పట్టించుకోకూడదు. ఆ మాటలను స్వీకరించవద్దు. ఒకవేళ ఆ మాటలు స్వీకరిస్తే మనస్సుకు బాధ కలిగి ప్రశాంతతను కోల్పోతాము అని శిష్యులతో చెప్తాడు. కావున జీవితంలో ఎవరు అవమానపరిచినా, బాధపెట్టినా పట్టించుకోకూడదు. పనికిరాని మాటలతో ఎవరు బాధపెట్టినా వాటిని స్వీకరించకూడదు. ప్రతివారి మాటలను పట్టించుకొని మనస్సును ప్రశాంతతను కోల్పోవద్దు. ఎవరన్నా అవమానపరిచినప్పుడు ఆ మాటలను స్వీకరిస్తే ఆ మాటలు మనకు చెందినవిగా పరిగణించబడతాయి. కాబట్టి ఎవరన్నా అవమానించినప్పుడు ఆ మాటలను మనము స్వీకరించవద్దు. బుద్ధుడు చెప్పిన ప్రకారం ఒకవేళ మాటలను స్వీకరిస్తే అవి మనకు చెందినవిగా పరిగణింపబడతాయి. కావున ఆ మాటలను మనం మనం స్వీకరించకూడదు. స్వీకరిస్తే ఆ మాటలు మనకు చెందినవిగా అవుతాయి. కాబట్టి స్వీకరించినప్పుడు ఆ మాటలు వాళ్ళకు చెందినవిగా మాత్రమే ఉంటాయి. కావున ఆ మాటలు వాళ్లకు చెందినవిగా పరిగణించబడతాయి. కావున మనం స్వీకరిస్తేనే ఆ మాటలు మనకు చెందినవి. కావున ఎవరు ఏమన్నా, ఎవరు అవమానపరిచినా పట్టించుకోకూడదు. వాటిని పట్టించుకుంటే మన మనస్సు ప్రశాంతతను కోల్పోతాము. కాబట్టి జీవితంలో ఎవరు అవమానపరిచినా వాటిని పట్టించుకొని మన మనసులోని ప్రశాంతతను చెడగొట్టుకోకూడదు. ఈ విధంగా బుద్ధుడు చెప్పిన ప్రకారం మన మనస్సును ప్రశాంతంగా ఉంచుకోవాలి. ఎన్ని అవమానాలు ఎదురైనా వాటిని పట్టించుకోకుండా జీవితాన్ని ముందుకు సాగించాలి.